హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Chicken fry చేస్తున్నానండి. చికెన్ ఫ్రై రసం చేస్తున్నాను. చికెన్ ఫ్రై చికెను నాలుగు సార్లు కడిగి శుభ్రంగా వాటర్ అన్ని పిండుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. దాంట్లో పసుపు ఉప్పు వేసి కలిపి స్టవ్ మీద ఉడికించుకుంటున్నానండి. చికెన్లో పసుపు ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. తాలింపు వేసి చూపిస్తాను. తాలింపుకి బాండీ రెడీ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రైకి తగినంత ఆయిల్. కటర్లో పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకున్నానండి సన్నగా. తాలింపులో వేసుకున్నాను. ఆనియన్స్ వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాం. ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు వేగుతూ ఉందండి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ చెక్క లవంగాలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసి మిక్సీ వేసానండి. ఆ పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి చెక్క లవంగాలు పచ్చి వాసన పోయే వరకు పసుపు కూడా వేసానండి. పచ్చి వాసన పోయే వరకు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఉడికించిన చికెన్ కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటాం. ఉడికించిన ముక్కలు వేసుకొని ఆయిల్లో మసాలాను ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఆయిల్లో మసాలాను బాగా ఫ్రై అయిందండి ముక్క. ఉడికించిన ముక్క కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కారం, మనం తీసుకున్న చికెన్ బట్టి కారం వేసుకోవాలి. ధనియాల పొడి, నెక్స్ట్ కారము, గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసానండి. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం, సరిపోతుంది.
ఒకసారి మొత్తం సిమ్లోనే పెట్టుకొని చేసుకున్నాను అండి. లాస్ట్లో కారం వేసిన దగ్గర నుంచి సిమ్లోనే పెట్టి కూర రాకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకొని కొత్తిమీర ఫ్లేవరు బాగా పీసెస్కి పట్టుకున్నాక ఈ విధంగా పెట్టుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాం. స్టవ్ మీద సిమ్లో పెట్టేసి సింపుల్గా చేసుకున్న చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. దాంట్లో కాంబినేషన్ రసము, చికెన్ ఫ్రై, సండే స్పెషల్ మా ఇంట్లో. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.